అందరికీ నమస్కారం. చంద్రబాబు గారు yellow media అండ్ కూటమి మళ్ళీ మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్రలు, జగన్మోహన్ రెడ్డి మీద విష ప్రచారాలు. జగన్మోహన్ రెడ్డి మీద ఇంతకుముందు కూడా మనకు తెలుసు ఎంత ప్లాన్డ్గా అతన్ని ఇరికిచ్చేసి 16 నెలలు జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఆయన మీద చేసిన అభియోగాలు, ఆ తర్వాత అతన్ని విచారించిన జేడి లక్ష్మీనారాయణ గారే చంద్రబాబు గారు, టీడీపీ, కాంగ్రెస్ పార్టీ చేసిన ఏ విధంగా చేసిన ఇరికిచ్చారు, ఏ విధంగా జైల్లో పెట్టారు, వాళ్ళు చేసిన అభియోగాలు ఎంత నిజమనేది జేడి లక్ష్మీనారాయణ గారు చెప్పారు. అవి అన్నీ రాజకీయ పరమైన విమర్శలే అండి, దాంట్లో అంత నిజాలు లేవు అని చెప్పి మనకు తెలిసాము. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు మాత్రం జైల్లో శిక్ష అనుభవించారు. ప్రజల్లో కూడా ఒక విష ప్రచారం చేశారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే చంద్రబాబు గారు, అదే మళ్ళా టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వము మళ్ళా ఇంకొక జగన్ గారి మీద ఒక ఆర్గనైజ్డ్గా, ఒక ప్లాన్డ్గా ఒక ఫేక్ న్యూస్ను స్ప్రెడ్ చేస్తున్నారు. ఆ ఫేక్ న్యూస్ ఏంటంటే, అమెరికాలో అదానీ సంస్థ పైన ఒక నేర అభియోగాలు జరిగాయి. దానికి సంబంధించిన 54 పేజీల అభియోగ పత్రాలను కోర్టులో సబ్మిట్ చేశారు, ఛార్జ్షీట్ ఫైల్ అయింది అని చెప్పి ఒక అమెరికా సంబంధించిన ఒక ఫైనాన్షియల్ పేపరు రాసింది. అవినీతి జరిగింది, అదానీ సంస్థ మీద ఒక అభియోగ పత్రాలు, ఒక ఛార్జ్షీట్ ఫైల్ అయిందని చెప్పి చేశారు. అది సంబంధించింది, దానికి అదానికి సంబంధించిన విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి అంటగట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, yellow media రకరకాల ఈ నిన్న ఈ రోజు నుంచి ఎన్ని దుష్ప్రచారాలంటే, ఎన్ని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారంటే, ఆ విషయం సంబంధించింది అదానీ సంస్థకు సంబంధించింది, తర్వాత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. వాళ్ళిద్దరు చూసుకోవాలి. వారి కేంద్ర ప్రభుత్వము, తర్వాత ఎనర్జీ డిపార్ట్మెంట్ ఉంది, ఎనర్జీ డిపార్ట్మెంటు వాళ్ళు చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు మన yellow media, ఈనాడు, ఆంధ్రజ్యోతి, చంద్రబాబు గారు వీళ్ళు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విషయాన్ని దీన్ని ముడిపెడుతున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు సెప్టెంబర్ 15, 2021న SECI అంటే solar energy corporation of India నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లెటర్ రాస్తూ 2 రూపాయల సోలార్ ఎనర్జీ ద్వారా 2 రూపాయల యూనిట్ 2 రూపాయల 49 రూపాయలకే మేము విద్యుత్ను సరఫరా చేస్తామని చెప్తూ కేంద్ర ప్రభుత్వం సెకి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఆ విధంగా సెకీతో రాష్ట్ర ప్రభుత్వము ఒప్పందం చేసుకుంది. అంతకుముందు యూనిట్ 6 రూపాయల 99 పైసలు ఉంటే మన చంద్రబాబు గారి టైంలో దాన్ని 2 రూపాయల 49 పైసలకు సెకీనే రాష్ట్ర ప్రభుత్వానికి ఆఫర్ చేసి ఈ విధంగా ఇస్తామన్నప్పుడు అప్పుడు ఈ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వము సెకీతో, సెకీ అంటే ఏంది? కేంద్ర ప్రభుత్వ సంస్థ, రాష్ట్ర ప్రభుత్వము, ఈ రెండు సంస్థలు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. దీంట్లో ఎక్కడా అదాని లేడు, అదానికితో ఎక్కడ ఒప్పందాలు చేసుకున్నట్టు ఎక్కడా లేదు. సో ఈ ఒప్పందం ఎక్కడ జరిగింది? కేంద్ర ప్రభుత్వం సంస్థమైన సెకీకి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య 2021లో ఒక ఒప్పందం జరిగింది. విద్యుత్ సరఫరాను 2 రూపాయల 49 పైసలకు సరఫరా చేస్తామని సెకీ ఒప్పందం చేసుకుంటే డెఫినెట్గా రాష్ట్రానికి మేలు జరుగుతున్నప్పుడు ఇప్పుడు 6 రూపాయల 99 పైసలు కొనేయడం కంటే 6 రూపాయల 99 పైసలతో అంతకుముందు చంద్రబాబు గారు రాష్ట్రం మీద భారం అంటే 35,000 కోట్ల పైనే భారం పడుతుంటే అవన్నీ ఆ భారాలు తగ్గించడానికి జగన్మోహన్ రెడ్డి గారు సెకి కేంద్ర సంస్థ అయిన సెకి ఇచ్చిన ఆఫర్ని, ఆ ఒప్పందాన్ని ఒప్పుకొని ఆ ఒప్పందాన్ని అగ్రిమెంట్ చేసుకొని 2 రూపాయల 49 పైసలతో అగ్రిమెంట్ జరిగింది. ఇప్పుడు ఈ అగ్రిమెంట్ని మన yellow media టీడీపీ దాన్ని అదానికి లంక పెడుతున్నారు. ఇక్కడ ఎక్కడ ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒప్పందాలే కానీ అదానికి ఎక్కడ సంబంధించినట్టు ప్రూఫ్స్ ఏం రాయట్లే. కానీ టైటిల్ ఎక్కడ పెడుతున్నారంటే అదాని జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చినట్టు, అదేదో వీళ్ళు చూసినట్టు. సరే, ఒప్పందమన్నా ఉందా వీళ్ళు చెప్పినట్టు లంచం ఇచ్చినట్టు ఒప్పందమన్నా? ఒప్పందము లేదు కదా, ఒప్పందం లేదు. ఒప్పందం ఉండేది ఎక్కడ? కేంద్ర ప్రభుత్వ సెకి, కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సెకీకి రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది తప్ప మిగతా అదానితో ఎటువంటి ఒప్పందాలు చేసుకున్నట్టు ఎక్కడ అదే ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఎక్కడ లేదు. వాళ్ళు చేసేది సెకీకి అదానికి మధ్యలో ఏముందో మనకు తెలియదు. ఎందుకంటే అది వాళ్ళు చూసుకోవాలి, అది కేంద్ర ప్రభుత్వం చూసుకోవాలి. ఇప్పుడు యుఎస్ న్యాయస్థానాలు ఏం చెప్పాయి? అదాని మీద అలిగేషన్ చేశాయి. అలిగేషన్ చేసినప్పుడు ఆ అదాని కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ని అడుగుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ సెకీని అడుగుతుంది. సెకీకి ఒక చైర్మన్ ఉంటారు, దాంట్లో బోర్డు మెంబర్స్ ఉంటారు, కొంచెం ఉన్నత అధికారులు ఉంటారు. తర్వాత ఎనర్జీ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎనర్జీ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది బ్యూరోక్రాట్స్ ఉన్నతాధికారులు ఉంటారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా ఉన్నతాధికారులు ఉంటారు. వీళ్ళందరినీ ఎవరిని లేకుండా ఒకటి అదాని ఫోటో, రెండోది జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఈ రెండు ఫోటోలు పెట్టి విష ప్రచారం.
అదాని జగన్మోహన్ రెడ్డి గారికి లంచాలు ఇచ్చినట్టు. అసలు ఈ ఒప్పందంలో ఎక్కడ అదానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి ఒప్పందాలు జరగలేదు. తర్వాత అదానికి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్టు ఎటువంటి ప్రూఫ్లు లేవు. తర్వాత అమెరికా న్యాయస్థానం ఇచ్చిన 54 పేజీల అభియోగ పత్రాల్లో కూడా చూస్తే ఎక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరే లేదు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని లింకు పెట్టి జగన్మోహన్ రెడ్డి పైన విష ప్రచారం చేస్తారు. సరే, అట్లనే చూద్దాం. ఒకవేళ వీళ్ళ ప్రకారం లంచాలు తీసుకున్నారంటే గతంలో 6 రూపాయల 99 పైసలు ఉంది, దాన్ని 2 రూపాయల 49 పైసలకు. సరే, 2 రూపాయల 49 అంటే తగ్గించారు. ఎవరైనా పెంచితే లంచాలు ఇస్తారు, తగ్గిస్తే లంచాలు ఎక్కడైనా ఇస్తారా? సరే, జగన్మోహన్ రెడ్డికి 1700 కోట్లు ఇచ్చినట్టు 2 రూపాయల 49 ఒప్పందానికి 49 1750 కోట్లు అంటే అప్పుడు చంద్రబాబు గారు 6.99 రూపాయలకే అంతకుముందు ఒప్పందం చేసుకున్నారు కదా, అది ప్రైవేట్ సంస్థలు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సెక్కితో చేసుకున్నారు. కానీ చంద్రబాబు గారు చేసుకుంది ఎవరికి? ప్రైవేట్ సంస్థలతో చేసుకున్నారు. 2.49, 2 రూపాయల 49 పైసలకే 1700 కోట్లు ఇస్తే చంద్రబాబు గారు ఒప్పందం చేసుకుంది 6 రూపాయల 99. అప్పుడు ఎన్ని వందల ఎన్ని వేల కోట్లు చంద్రబాబుకు ముట్టింటాయి? అది ఎందుకు మన ఎల్లో మీడియా రాయరు? 2.49కి ఇంత రాసినప్పుడు అది సరే, ఇక్కడ జరిగింది అసలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఒప్పందం జరిగితే కేంద్ర ప్రభుత్వం ఎక్కడన్నా రాష్ట్ర ప్రభుత్వానికి లంచాలు ఇస్తుందా? ఆ మినిమం సెన్స్ అన్నా ఈనాడు ఆంధ్రజ్యోతికి ఉండాలి కదా. రెండోది, ఇప్పుడు చంద్రబాబు గారు 6 రూపాయల 99 పైసలు వివిధ ప్రైవేటు సెక్టార్ల నుంచి కొనుక్కున్నారు. అక్కడ ఛాన్స్ ఉంది ఏదన్నా లంచాలు ఇచ్చుకోవడం పుచ్చుకోవడం. ఇక్కడ ఎక్కడ ఛాన్స్ ఉంది? కేంద్ర ప్రభుత్వం సెక్కి ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కేంద్రాలు రాష్ట్రాలు ఎక్కడన్నా లంచాలు ఇచ్చి పుచ్చుకుంటాయా? ఎంత అలిగేషన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా ఏదో ఒక దాంట్లో ఇరికియాలి, దాని మీద విష ప్రచారం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారి మీద. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంతకుముందు కూడా చూసాం, ఒక ప్లాన్డ్గా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తుంటారు, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ వీళ్ళు చేయగలుగుతారు, ఒక దాన్ని ఒక ప్లాన్డ్గా ఒక మనిషి అనడము, దాన్ని పత్రికల్లో రోజు సర్క్యులేట్ చేయడము, రోజు డిపోర్ట్లు పెట్టడము, దాన్ని ప్రజల్లోకి రోజు ఎక్కియడం ద్వారా ప్రజలు కూడా డౌట్ వచ్చేటట్లు ఉంటుంది. కానీ ఇక్కడ ఎక్కడ అక్కడ ఏ యుఎస్లో జరిగింది ఎక్కడ ఇచ్చిన 54 అభియోగ పత్రాల్లో కూడా అదాని సంస్థకు సంబంధించిన ఇన్ఫర్మేషనే ఉంది, కానీ అలిగేషన్స్ కూడా అదాని సంస్థ మీద ఉందే కానీ వేరే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. తర్వాత దాని మీద చేయాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం చూడాలి. ఎందుకంటే సెకి ఉంది, సెకి అనే ఒక సంస్థ ఉంది, సెకి అది కేంద్ర కంట్రోల్లో ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి కంట్రోల్లో ఉండదు. ఆ మినిమం జ్ఞానం కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డికి అంటగట్టాలి. సరే, ఒకసారి ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేరడం వల్ల రాష్ట్రానికి ఎంత ఆదాయం, ఏటా ఎంత ఆదాయం మిగులుతుందంటే 3,550 కోట్ల ఆదా అవుతుంది సెకీతో ఒప్పందం చేసుకున్నాక. ఇప్పుడు ముందు 6 రూపాయల 99 పైసలు యూనిట్తో కొనుక్కుండే విద్యుత్ని జగన్మోహన్ రెడ్డి గారు సెకీ ద్వారా, కేంద్ర ప్రభుత్వం అయిన సంస్థ అయిన సెకీ ద్వారా 2 రూపాయల 49 రూపాయలు కొనడం వల్ల యూనిట్ రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా అంటే ప్రతి ఒక్క సంవత్సరం ఆదా అయ్యేది ఎంత అంటే 3,750 కోట్లు. అది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకోవాలనా లేదా? జగన్మోహన్ రెడ్డి గారి మంచి పరిపాలనే కదా, జగన్మోహన్ రెడ్డి is great అని చెప్పుకోవచ్చు కదా. ఇప్పుడు గతంలో చంద్రబాబు గారు ఏం ఒప్పందాలు చేసుకున్నారు, ఎంత రేటుతో ఒప్పందాలు చేసుకున్నారు చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం చేసుకుంది 2 రూపాయల 49, అది లీస్ట్, అంతకన్నా తక్కువ ఎవరు చేసుకోలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు ఎంత చేశారు ఒకసారి చూద్దాం. 2014లో 14 ఒప్పందాలు చేశారంట. ఎంత రేటుతో? 281 మెగా వాట్ల యూనిట్ని 4 రూపాయల 70 పైసలకు, 2015లో 4 రూపాయల 83 పైసలకు, 2016లో 4 రూపాయల 84 పైసలకు, 2017లో 4 రూపాయల 84 పైసలకు, 2018లో 4 రూపాయల 84 పైసలు, మొత్తం కలిపి 2014 నుంచి 18 133 ఒప్పందాలు జరిగాయి. ఇది అధిక ధరలు. తర్వాత 2014లో సౌర విద్యుత్ అని కూడా వీళ్ళు ఒప్పందాలు చేసుకున్నారు. అది ఎంతటితో చేసుకున్నారు? 2014 30 ఒప్పందాలు జరిగాయి. సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు 649 మెగావాట్లకు యూనిట్ ధర 6 రూపాయల 49 రూపాయలు మరియు 5 రూపాయల 25 రూపాయల నుండి 6 రూపాయల 99 రూపాయలకు, అంటే 6 రూపాయల 99 అంటే రూపాయలు 7 రూపాయలు, ఆల్మోస్ట్ 6 రూపాయల 99 వరకు, అంటే ఏటా 3% చొప్పున 10 ఏళ్ల వరకు పెంపు. 6 రూపాయల 99 రూపాయలు ఎక్కడ, 2 రూపాయల 49 ఎక్కడ? ఎవరి ఒప్పందాల్లో అవినీతి స్కామ్లు కనబడుతున్నాయి? ఎవరి ఒప్పందాల్లో లంచాలు కనబడుతున్నాయి? ఎవరు ప్రైవేటు సంస్థలతో, ప్రైవేటు సెక్టార్ వాళ్ళతో, ప్రైవేటు పీపీఏల ద్వారా ఒప్పందాలు చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి లంచాలు వస్తాయా? కేంద్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వమైన సెకీతో ఒప్పందం చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం లంచాలు ఇస్తుందా? ప్రైవేటు సంస్థలకు ఇస్తే లంచాలు ఇస్తారు, అది ఓకే. కేంద్ర ప్రభుత్వంతో కూడా లంచాలు ఇస్తారా? ఒప్పందం జరిగింది సెకీకి, కేంద్ర ప్రభుత్వం సెకీకి, రాష్ట్ర ప్రభుత్వానికి 2 రూపాయల 49 పైసలకి, అది తక్కువకి. చంద్రబాబు గారు 6 రూపాయల 99 వివిధ ఒప్పందాలు, 133 ఒప్పందాలు.
ఆయన టెన్యూర్లో 133 ఒప్పందాలు 6 రూపాయల 99 పైసలకు కొంటే అది అవినీతి. అవి అక్కడ స్కాములు కనపడలే, అక్కడ లంచాలు కనపడలే. మన ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఎల్లో మీడియాకి ఇక్కడ కనపడుతుంది. సరే, ఇప్పుడు అదానీ సంస్థకి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అండి? అక్కడ అభియోగం చేసింది అమెరికాలో అదానీ సంస్థకు జరిగింది. అక్కడ ఎక్కడన్నా అభియోగ 54 పేజీల అభియోగ పత్రాల్లో ఎక్కడన్నా జగన్మోహన్ రెడ్డి గారి పేరుందా? మళ్ళీ ఈ అబద్ధపు రాతలేంటి, విషపు రాతలేంటి, ఈ ఫేక్ న్యూస్ స్ప్రెడ్డింగ్ ఏంటి? ఇది ఘోరం కాదా? తప్పిదం కాదా? జర్నలిజం విలువలేనా?